MEDCHAL జిల్లా పీర్జాదిగూడ కార్పొరేషన్ మేయర్ జక్కా వెంకటరెడ్డిపై అవిశ్వాసం నోటీస్ అందజేసిన కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు. గురువారం మేడ్చల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ గౌతమ్కు కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు అవిశ్వాసం నోటీస్ అందజేశారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ MLA Malipeddi Sudheer Reddy, deputy mayor Kurra Shivakumar Goud, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ దర్గా దయాకర్ రెడ్డిలతో పాటు కార్పొరేటర్లు పాల్గొన్నారు.
లోని పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో 26 మంది కార్పొరేటర్లు ఉన్నారు. మరి 26ల ఈరోజు దాదాపు 20 మంది కాంగ్రెస్ పార్టీలో కలవడం జరిగింది. 20 మంది కాంగ్రెస్ పార్టీలో కలిస్తే ఇప్పుడు 19 మంది కలెక్టర్ గారికి వచ్చి అవిశ్వాసం తీర్మానం ఇచ్చినాం. అతి తొందరగా కూడా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో కూడా కాంగ్రెస్ జెండా ఎగరేస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. గారు అభివృద్ధి చూసి నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యక్రమాలు 5 సంవత్సరాలు మల్లారెడ్డి మంత్రిగా ఉంటే పీర్జాదిగూడకు ఒక్క పైసా పని కూడా తెలియదు ప్రభుత్వం నుంచి. ఏదైతే ఎస్ఎన్డిపి ఉందో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. మరి దాన్ని చేసుకోవాలని చెప్పి పార్టీకి మేము కూడా పార్టీలోకి వస్తాం, మాకు అభివృద్ధి చేయండి, ఎస్ఎన్డిపి వర్క్ కంప్లీట్ చేయండి, అదేవిధంగా ఒక రోడ్డు ఉంటుంది, మెయిన్ రోడ్ కూడా చేయాలని చెప్పి కార్పొరేటర్లందరూ కోరిక మేరకు మరి వాళ్ళందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో కలవడం జరిగింది. ఖచ్చితంగా ఎస్ఎన్డిపి పని మిగతా పనులు కూడా చేసుకుంటాం. తొందరగా కూడా ఆ మేయర్ కూడా కైవసం చేసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.